న్యూస్ కి స్వాగతం గుత్తి చట్నేపల్లి స్కూల్ అందు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ జన శిక్షణ సంస్థ నిర్వహించిన నిరుద్యోగ మహిళలకు ఉచితంగా బ్యూటీషియన్ టైలరింగ్ శిక్షణ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా నియోజకవర్గ శాసన సభ్యులు గుమ్మనూరు జయరాం సోదరుడు గుత్తి మండల తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ గుమ్మనూరు నారాయణ పాల్గొన్నారు అదే విధంగా చెట్నేపల్లె గ్రామానికి చెందిన నలుగురు గర్భిణీ స్త్రీలకు గుమ్మనూరు నారాయణ చేతుల మీదుగా సీమంతం చేయడం జరిగింది ఈ సందర్భంగా గుమ్మనూరు నారాయణ మాట్లాడుతూ గ్రామంలో ఐసిడిఎస్ ప్రాజెక్టు జనశిక్షణ సంస్థ నిర్వహించిన నిరుద్యోగ మహిళలకు ఉచితంగా బ్యూటీషియన్ టైలరింగ్ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు बाकी एमएम कांवल में ड्यूटीशन कांवल में तो फ्री के गवर्नमेंट के साथ पार्टनर पिक्चर है जी फ्री के वाले फ्री ने आने छोड़ने के बाद निखारों से वाले बाकी एमएम कांवल याने डी ड्यूटीशन कोर्स ड्यूटीशन कोर्स మీ తమ్ముడు మీ అన్నగా నేటనెందుకు చెల్లించాలని కోరుకుంటున్నాను ఈరోజు ఐటిడిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు ప్యూటీషియన్ శిక్షణ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన టీడీపీ మేడం గారికి ఇప్పుడున్న పైనున్న అధికారులందరికీ ముందున్న నా అక్కా చెల్లములందరికీ నా ఎవరైనా నమస్కారం తెలియజేస్తున్నాను ఇలాంటి అవకాశాలు చాలా అరుదు ఆనాటి రెండు వేల పద్నాలుగులో ఉండేవి కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకి ఎటువంటి ఉపాధి అనేది శిక్షణ అనేది లేనే లేదు పరుగున పడిపోయింది కానీ ఈరోజు మన నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇలాంటి అవకాశం ఇలాంటి అవకాశాలు రావడము చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈరోజు రోజు సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం కానీ ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడు మనం ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి సద్వినియోగం చేసుకోవాలంటే ఏ పని అయితే మనకి ఈరోజు పిటిషన్ పై పిటిషన్ మనకి ట్రైనింగ్ కోర్సు మునికిచ్చినారో దానిపైన దృష్టి పెట్టి మూడు నెలల ఐదు రోజులు అంటే కార్యక్రమం ఉంటుంది ఆ మూడు నెలల ఐదు రోజులు మనం కష్టపడి మనము ఆ కానీ నేర్చుకున్నామంటే మన విలేజ్లో మొత్తము ఎంతమంది ఉంటారు ఇక్కడ మనం బతకాలంటే మన విలేజ్ సార్ మనకి ఇప్పుడు మేడం చెప్పిన విధంగా ఒక నలుగురు చేసుకుంటే రెండు వందల రూపాయలు వస్తారు ఆ రెండు వందల రూపాయలు మనము కూలిపోయి సంపాదాలనుకుంటే వద్దన ఆరు గంటకు లేచి క్యారేర్ కట్టుకొని మనము మధ్యాహ్నం ఒంటి గంట వరకు చేస్తే కానీ మనకి రెండు వందలు కూలి రాదు ఒక నలుగురు ఒక నలుగురికి మనము ఒక వన్ అవర్ టైం ఇస్తే మన చేతిలో పని ఉంది కాబట్టి ఆ పని చేసుకుంటే రెండు వందల రూపాయలు మనం ఇంటి నీడనే ఉంటూ మనం సంపాదించుకోవచ్చు అదేవిధంగా మనకి ఒక సర్టిఫికేట్ అనేది ఇస్తారని చెప్పినారు మేడం గారు ఆ సర్టిఫికేట్ ద్వారా కూడా ద్వారా కూడా మన గుత్తపట్నంలో లోన్ తీసుకొని ఎక్కడైనా సాబ పెట్టుకొని మీ ద్వారా ఇంకో నలుగురికి ఉపాధి కలిగించేటట్ల మీరు తయారు కావాలనేది నా ఉద్దేశం అంటే మనం ఒకటే కాదు మనతో పాటు ఇంకో నలుగురిని నేర్పించి వాళ్ళకి కూడా ఉపాధి కల్పిస్తే మనం ఒక మంచి పని చేసిన వాళ్ళు అవుతాం అనేది నా ఉద్దేశము అదేవిధంగా కర్పిణీ స్త్రీలు కూడా శ్రీమంతం ఒక అన్నగా ఈరోజు ఒక తమ్మునగా నాకు ఆ అవకాశం ఇచ్చినందుకు మేడం గారికి నేను సమన్వయంగా ఎందుకంటే నాకర నలుగురు చెల్లెండు ఉన్నారు నాకు నేను ఒక్కటే కొడుకునే కానీ నా చేతుల మీదుగా మా చెల్లెండికి నేను శ్రీమంతం చేయాలి కానీ ఈ రోజు మన చెట్టే ఎళ్ళులో ఈ చెల్లెండికి ఎక్కడికి నా చేతుల మీదుగా శ్రీమంతం జరుగుతుందంటే ఇంతకంటే నాకు అదృష్టం ఎక్కడ కార్యక్రమాలు చేసినందుకు ఈ చెట్టునేపల్లలో ఉన్న ప్రతి నాయకునికి ప్రతి కార్యకర్తకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందుగా ఏదో సేఫ్ మోడ్ రివర్స్ నతిగొణమ ఏతదియా మన ఇట్లా వల

che dice se è andato quando